రాత్రికాల సమయంలో ప్రార్థన చేద్దాం, విజ్ఞాపన చేద్దాం. హెప్సిబా గారి యొక్క కుమార్తె సరిత జ్వరంతో బాధపడుతుందని చెప్పారు. ఆ బిడ్డ కొరకు మనం ఆరోగ్యం దేవుడు తొలగించులాగున, స్వస్థపరచులాగున మనం ప్రార్థన చేయాలి. అదేవిధంగా బ్యూలా గారి విషయమై, హెప్సిబా గారి విషయమై, విజయమ్మ గారి విషయమై దేవుడు వారి కుటుంబాలను ఆదరించినట్లు, వెలుగులోకి నడిపించినట్లు ప్రార్థన చేయాలి. అదే రీతిగా ఈ రాత్రికాల సమయంలో మనమందరం కూడా మన గ్రామ ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేయాలి. మన గ్రామంలో చాలా మంది నశించిపోతున్నారు, చాలా మంది చీకటిలో ఉన్నారు, యవనస్తులు పాడైపోతున్నారు. ప్రార్థన జీవితాలు లేక, భక్తి జీవితాలు లేక, ఆత్మీయ జీవితాలు లేక రోడ్లలో తిరుగుతూ, బజార్లో తిరుగుతూ చెడు వ్యసనాలకు బానిసలై, చెడు అలవాట్లకు బానిసలై పైకి భక్తిగా కనబడుతున్నారు కానీ లోపల శక్తి లేదు. అట్లాంటి వ్యక్తులను దేవుడు మార్చమని, వాళ్ళ బ్రతుకులు మార్చమని, వారి ప్రవర్తన మార్చమని, వారి నడవడికలు మార్చమని మనం ప్రార్థన చేయాలి. లూదియ గారి కోసం, తన భర్త, తన పిల్లల కోసం వారు కూడా కోర్టు సమస్యలు తొలగింపు చేయాలని ప్రార్థన చేయాలి. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు, ఇతరుల క్షేమం కోసం ప్రార్థించే అవకాశం, మన కుటుంబాలలో ఉన్నటువంటి రక్షణ పొందలేని బిడ్డల కోసం ప్రార్థించే అవకాశం దేవుడు ఇచ్చాడు. వారందరూ మారాలి ప్రభువా, వారందరూ రక్షించబడాలి ప్రభువా. త్రాగుబోతులు మారాలి, వ్యభిచారులు మారాలి, దొంగలు మారాలి, అబద్ధికులు మారాలి, మోసగాళ్ళు మారాలి, తిండిబోతులు మారాలి, తిరుగుబోతులు మారాలి, జోదగాళ్ళు మారాలి, వీళ్ళందరూ మారాలి ప్రభువా. వాళ్ళందరూ హృదయాలు మార్చే దేవుడు నీవేనని రెండు చేతులు పైకెత్తి అందరూ స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. హృదయాలు మార్చువాడా స్తోత్రం, బ్రతుకులు మార్చువాడా స్తోత్రం, జీవితాలు మార్చువాడా స్తోత్రం, నడవడికలు మార్చువాడా స్తోత్రం, బుద్ధిని మార్చువాడా స్తోత్రం, రోగాలు తొలగించువాడా స్తోత్రం, వ్యాధులు తొలగించువాడా స్తోత్రం, బలహీనతలు తొలగించువాడా స్తోత్రం. ఆమేన్.